ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు అభివృద్ధి సంక్షేమం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని కాకినాడ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఎంఎం పల్లంరాజు, ప్రత్తిపాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నీరుకొండ సత్యనారాయణ అన్నారు. ఏలేశ్వరం, లింగంపర్తి తదితర గ్రామాల్లో నీరుకొండ సత్యనారాయణతో ఎంఎం పల్లంరాజు ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అర్హత కలిగిన ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు అకౌంట్లో నెలకు 8,333 రూపాయలు సాధారణ ఖర్చులకు వేస్తామని, ఉపాధి హామీ కూలీలకు రోజుకి కనీస వేతనం 400 రూపాయలు పెంచుతామని, అలాగే రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని, రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని, పేద పిల్లలకు ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తామని, కాంగ్రెస్ పార్టీ పథకాలను ప్రతి ఒక్కరికి వివరించి హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. పేదల అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, అందుకే ప్రజలంతా హస్తం గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొప్పన కోటేశ్వరరావు, కరణం శ్రీను, నీరుకొండ సతీబాబు, అధిక సంఖ్యలో మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రానున్న మే 13వ తారీఖున జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటు అభ్యర్థిగా శ్రీ మల్లిపూడి మంగపతి పల్లంరాజు గారు, అసెంబ్లీ అభ్యర్థిగా నీరుకొండ సత్యనారాయణ అనే నేను పోటీ చేయుచున్నాము. కావున యావన్ మంది ఓటర్ మహాశయులందరూ కూడా హస్తం గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజారిటీ చేకూరుస్తారని ప్రార్థిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ మీ ముందుకి 9 హామీలతోటి వస్తుంది. అవన్నీ కూడా హామీలన్నీ కూడా ప్రజలకి ఎంతో మేలు చేసే హామీలు. అందులో మహాలక్ష్మి స్కీమ్ కింద 1,00,000 రూపాయలు సంవత్సరానికి ప్రతి నెల అది 8,333 రూపాయలు ప్రతి అకౌంట్లోనూ పడే విధంగా ఆ స్కీమ్ని డిజైన్ చేయడం జరిగింది. అలాగే పెన్షన్ వృద్ధులకు వికలాంగులకు 4,000 6,000గా నిర్ణయించడం జరిగింది. అలాగే రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ ఉంది. అలాగే మన ఉపాధి హామీ వేతనాన్ని కూడా 400కి పెంచడం జరిగింది. కేజీ టు పీజీ విద్య అందరికీ కూడా నిర్బంధ విద్య, కార్పొరేట్ విద్య అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నారు. అలాగే ఇల్లు లేని పేద మహిళలకు 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునేందుకు ఇస్తున్నారు. ఇలా 9 హామీలతోటి మన మహాలక్ష్మి స్కీమ్ 8,333 రూపాయలు అది కూడా నెలకి వచ్చేలాగా డిజైన్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే కాంగ్రెస్ పార్టీ, ఒక్క కాంగ్రెస్ పార్టీ వల్లే మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్, ప్రత్యేక హోదా అనేది వస్తుంది. ఒక ప్రత్యేక హోదా వచ్చింది అంటే మనకు పరిశ్రమలు వస్తాయి, ఎయిర్పోర్ట్లు వస్తాయి, ఓడరేవులు వస్తాయి, రోడ్లు వస్తాయి, అంతా డెవలప్మెంట్ అవుతుంది. అప్పుడే మన యూత్కి, యువకులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి ప్రత్యేక హోదా అనేది మన పాలించినటువంటి ఇద్దరు కూడా, తెలుగుదేశం, మన వైసీపీ కూడా మనకి ప్రత్యేక హోదా గురించి మర్చిపోయారు. నరేంద్ర మోడీని అడగాలంటే వీళ్ళకి భయం. వీళ్ళిద్దరూ కూడా బెయిల్ మీదే ఉండి ఏం ఆయనకి ఏ కోపం వస్తుందోనని చెప్పి మనకేం ఇది చేయటం లేదు. కాబట్టి వీళ్ళు బెయిల్ మీద ఉన్న వ్యక్తులు భయపడుతూ నరేంద్ర మోడీకి అడుగులకు మడుగులు అవుతున్నారు తప్ప మన ప్రత్యేక హోదాని మర్చిపోయారు. కాబట్టి ప్రత్యేక హోదా రావాలి అంటే కేవలం రాహుల్ గాంధీ గారి సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ వల్లనే వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తర్వాత నేను ఏలేశ్వరంలో క్యాంపెయిన్కి రావడం జరిగింది. నాకు తృప్తి ఏమిటంటే ఏలేశ్వరంలో ఒక మంచి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ని నేను ఎంపీగా ఉన్నప్పుడు తీసుకురాగలిగాను. అది ఇక్కడ ప్రాంతీయ వాసులందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏలేరు ఆధునీకరణకు కూడా నేను చాలా కృషి చేసి ఆనాడు చాలా నిధులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉండగా తీసుకురావడం కూడా జరిగింది. అది ఈ ప్రాంతానికి ఏదో చేయగలిగానే తృప్తి నాకుంది. ఇవాళ మరి అభ్యర్థులుగా నీరుకొండ సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా, నేను ఎంపీ అభ్యర్థిగా మేము ముందుకు రావడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మిగతా పార్టీలకి తేడా ఏమిటంటే, దేశంలో వచ్చే ప్రగతిని నలుగురికి బాటడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రయత్నం చేసింది. మేము 2004 నుంచి 14లో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి పని లేని టైంలో పని కల్పించి మరి కుటుంబాలని నిలబెట్టాం. చాలా కోట్లాది మంది కుటుంబాలు మేము నిలబెట్టాం. అలాగే ఈనాడు పిల్లలు చదువుకుంటున్నారంటే, ఉచితంగా చదువుకుంటున్నారంటే దేశవ్యాప్తంగా మేము అది ఒక జన్మ హక్కును చేసాం. చదువు అనేది మన దేశంలో పుట్టిన ప్రతి పిల్లవాడికి కూడా అది జన్మ హక్కు చేసి 8వ తారీఖు వరకు ఉచితంగా చదువు, మధ్యాహ్న భోజనం కూడా పెట్టడం జరిగింది. తర్వాత దారిద్ర్య రేఖకు ఇంకా చాలా మంది దిగువనున్నారని గ్రహించి రైట్ టు ఫుడ్ యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళకి కనీసంగా ఎంతో కొంత వాళ్ళకి ఆకలి బాధ లేకుండా కూడా మేము ఆనాడు చట్టాన్ని తీసుకొచ్చాం. ఇది కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి ఉన్న తేడా. బీజేపీ వాళ్ళు ఈ ఉపాధి హామీ పథకాన్ని డైల్యూట్ చేయడానికి చూశారు. తర్వాత మిగతావన్నీ కూడా డిస్కంటిన్యూ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఎక్కువగా ఖర్చు పెడుతున్నారు. ఇవాళ ఈ మధ్య జరిగిన సర్వేల్లో ఎక్కువగా ప్రజలు ఆందోళన పడేది ఏమిటంటే, ఒకటి నిత్యావసర వస్తువులు ధరలు చాలా విపరీతంగా పెరిగాయి అనేది ఒక ఆందోళన. రెండోది నిరుద్యోగ సమస్య అనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత హెచ్చుగా ఎప్పుడు లేదనేది కూడా ఆందోళన పడుతున్నారు. అయితే దీనికి ఏ విధంగా పరిపాలన చేయాలో అనేది బీజేపీ దగ్గర, మోడీ గారి దగ్గర, వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు.
మా మేనిఫెస్టో చూస్తే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఏ విధంగా ఉద్యోగాలు కల్పించాలి, ఏ విధంగా రైతులను కాపాడాలి, ఏ విధంగా మహిళల చేతులు బలపెట్టాలి, ఏ విధంగా విద్యార్థులను ఆదుకోవాలి, ఇవన్నీ కూడా ఏ విధంగా వర్కర్స్ని ఆదుకోవాలి, వాళ్ళకి ఆ కనీసం మినిమం సెక్యూరిటీ బ్లాంకెట్ ఏ విధంగా కల్పించాలి అనేది మొత్తం 5 న్యాయ పథకాలతో 25 హామీలతో మేము ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా మన రాష్ట్ర పరిస్థితి చూసుకుంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈవేళ రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న అంశాలని సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేయడానికి కట్టుబడి ఉంది. ప్రత్యేక తరగతి హోదా తీసుకురావడానికి, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కంకణం కట్టుకుంది. సత్యనారాయణ గారు చెప్పినట్టు రాష్ట్రంలో ఉన్న రెండు ప్రభుత్వాలు, ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ